sai bharati kadha manjushani స్వాగతం అండి. అందరికీ నమస్కారం. మంచి మంచి కథలకై మరియు జోకులకై తప్పక నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి షేర్ చేస్తారని భావిస్తూ ఇవాల్టి జోకులు. ఏమండి, పక్కింటావిడ కొత్త చీర తీసుకుంది, చాలా బాగుందండి అంటూ కాఫీ తాగుతున్న భర్తతో గోముగా చెప్పింది శ్రావణి. ఓ అవునా, నువ్వు కూడా తీసుకో, ఇంతకీ చీర రేటెంతో తెలుసుకోలేకపోయావా అని అన్నాడు భర్త. హా అడిగానండి, నాకేం తెలుసు, మీ ఆయన్ని అడుగు అందండి అని చెప్పింది శ్రావణి అమాయకంగా. సచ్చింది గొర్రె, చిలకలాంటి పెళ్ళాం ఇంట్లో ఉంటే సిగ్గు లేకుండా పక్కింటి వారికి ఎదురింటి వారికి చీరలు కొని మీ ఆయన్ని ఏం చేయాలో ఆలోచించవే పిచ్చి శ్రావణి. ఇహ వీణ్ణి ఇలా కాదు, బాలకృష్ణ సినిమా పెట్టుకుని దబిడి దిబిడే అని వాయించే మరి. పరంధామయ్య చచ్చిపోయాడని తెలిసి హడావిడిగా వెళ్ళాడు రావుగారు. వెళ్ళి చూదురు కదా, భార్య ఏమో చుట్టాలతో బాతాకాని కొడుతుంది గదిలో కూర్చొని, కొంతమంది చుట్టాలేమో సోఫాలో కూర్చొని సినిమా చూస్తున్నారు. ఇహ మగవాళ్ళు కొంతమంది రౌండ్ టేబుల్ సమావేశంలో కూర్చున్నట్టు కూర్చొని ఓ పేకాట ఆడేస్తున్నారు రాణి కళావరాసు అంటూ. ఇహ కుర్ర పిల్లలేమో సెల్ ఫోన్లో మునిగిపోయారు. పనమ్మాయి చుట్టాలందరికీ కాఫీలు టీలు సప్లై చేస్తుంది. ఇవన్నీ చూసి రావుగారికి మతిపోయింది. పరంధామయ్య బతికే ఉన్నాడేమో అని ఆశ్చర్యపోయాడు. అలా అనుకోవటానికేమో హాల్లో ఫోటో పెట్టి దండేసి ఊదొత్తులు వెలిగించారు. బాడీ ఏదబ్బా అని మిడిగుడ్లేసుకుని అయోమయంగా నుంచోగానే ఇవన్నీ కనిపెట్టిన చుట్టాలాయన వచ్చి, ఈయన కొడుకు కోడలు కూతురు అమెరికా నుండి రావటానికి మూడు రోజులు పడుతుందిట, ఆయన శవాన్ని మార్చురీలో పెట్టి బంధువులు ఇక్కడ శవజాగారం చేస్తున్నారు అని చావు కబురు చల్లగా చెప్పేసరికి మైండ్ మోద్దుబారి బయటికి వెళ్ళిపోయాడు. నాకు కూడా అలాగే అనిపిస్తోందిరా రామా, నేను మాత్రం ఇంతకన్నా ఇంకేం మాట్లాడగలను. ఒరే సోము, అప్పట్లో మా తాతకి టైటానిక్ మునిగిపోతుందని ముందుగానే తెలుసు తెలుసా. ఇంకో విషయం, టైటానిక్ మునిగిపోతుందని అందరూ చచ్చిపోతారని తన తోటి వారిని హెచ్చరిస్తూనే ఉన్నాడు, కానీ ఎవరూ పట్టించుకోలేదు. కానీ వాళ్ళు మా తాత మాటలు పెడచెవిన పెట్టినా టైటానిక్ మునిగిపోతుందని వారిని పదే పదే హెచ్చరిస్తూనే ఉన్నాడు. చివరికి మా తాత గోల భరించలేక గెంటేశారు అన్నాడు రవి. అవునా, పాపం కదరా, అంత పెద్ద ఆయన్ని అంత భవిష్యత్తు చెప్పినా వినలేదా అన్నాడు సోము అమాయకంగా. ఓ, నీకు అలా అర్థమైందా? మా తాతను సినిమా థియేటర్ నుంచి గెంటేశారు. అప్పటికి పదిసార్లు చూసి ప్రతి షోకి వెళ్ళి పక్కన వారి చెవుల్లో చిల్లులు పడేలా చెప్తా ఉంటే ఏం చేస్తారు అని అనగానే సోముకి నవ్వు, ఏడుపు, ఆశ్చర్యం, భయానకం ఇలా నవరసాలు మొహంలోనే తాండవించాయనుకోండి. అదన్నమాట విషయం. విన్నారు కదా ఫ్రెండ్స్, ఈ జోకులు కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. మరిన్ని జోకులతో మరో రోజు మీ ముందుంటాను. అంతదాకా సెలవు.